అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాంగ్ వీడియో చేసి చాలా డేస్ అయిపోయింది. రంజాన్ మంత్ కావడం వల్ల కాస్త బిజీగా అయితే ఉన్నాను. వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను, కానీ వాటిని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం సరిపోవట్లేదు. దానివల్ల అయితే లేట్ అయింది. sehri కోసం మార్నింగ్ త్రీ ఫార్టీ ఫైవ్కి అయితే నిద్ర లేచాను. ఇక్కడ టైం మాత్రం మీకు ఇక్కడ ఫోర్ ఫిఫ్టీన్ కనిపిస్తుంది. నేనైతే time half an hour fast అయితే పెట్టేశాను. పనులు త్వరగా అవ్వడం కోసం నేనైతే ఇలాగ ఫాస్ట్గా టైంని అయితే పెట్టేస్తాను, అప్పుడు త్వరగా అయిపోతాయి పనులు అనేసి. మీరు కూడా ఇలాగే ఫాలో అవుతే కింద కమెంట్ చేయండి. బ్రష్ చేసుకున్నాక వజూ చేసుకుని తహజుద్ నమాజ్ అయితే చదువుకుంటున్నాను. వీడియోని కాస్త ఫాస్ట్గా పెట్టాను, అందుకనేసి ఫాస్ట్గా నమాజ్ చదువుకుంటున్నట్టు మీకు కనిపిస్తుంది. మార్నింగ్ తహజుద్ నమాజ్ తర్వాత sehri అయితే చేశాను. sehri కోసం స్పెషల్గా ఏమీ వండుకోలేదు. మార్నింగ్ అయితే వేడివేడిగా అయితే ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు. నైట్ పడుకునే ముందు లెవెన్కి ఆ టైంలో అయితే వంట అంతా చేసేసి అయితే పడుకునేశాను. మా ఇంట్లో కాక్రోచెస్ ఫుల్గా ఉన్నాయి. కిచెన్ని ఎంత క్లీన్గా ఉంచినా ఎన్ని మందులు యూస్ చేసినా పోవట్లేదు. మీలో ఎవరికైనా ఏదైనా చిట్కా తెలిస్తే నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కాక్రోచెస్ భయంతో వండుకున్న అన్నంలోకి ఎక్కడ కాక్రోచెస్ పడతాయనేసి మా అమ్మ అయితే కింద ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దానిపైన అయితే అన్నం గిన్నె అయితే పెట్టేసింది. వాటర్లోకి కాక్రోచెస్ రావు అనేసి. అలాగే అన్నం గిన్నెకి కాటన్ క్లాత్తో ఇలాగా టైట్గా అయితే కట్టేసింది. ఇంకా కర్రీస్ అవన్నీ అయితే బాక్సెస్లో పెట్టేశాం కాబట్టి అందులోకైతే కాక్రోచెస్ రావు, సేఫ్గా అయితే ఉంటాయి. యాక్చువల్గా నేను వైట్ రైస్ తినడం స్టాప్ చేసి చాలా డేస్ అయితే అయిపోయింది. ఇంకా ఫాస్టింగ్ అనేసి మార్నింగ్ అయితే ఇలాగ వైట్ రైస్ అయితే తీసుకుంటున్నాను. నైట్ అయితే మిల్లెట్ రైస్ అయితే తింటాను. ఒక పూట కాబట్టి ఏం కాదులే అనేసి మార్నింగ్ అయితే వైట్ రైస్ అయితే తీసుకుంటున్నాను. నాకు వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం, అందుకనేసి మా అమ్మ అయితే నా కోసం అయితే ఇలాగ వంకాయ కర్రీ అయితే చేసి పెట్టింది. ఒక బాయిల్డ్ ఎగ్ అయితే తీసుకున్నాను. లాస్ట్లో కొద్దిగా పెరుగన్నం అయితే తింటాను, అందుకనేసి కొద్దిగా పెరుగు అయితే తీసుకున్నాను. డైలీ అయితే పెరుగన్నం అయితే నేను తినను. ఇంకా ఫాస్టింగ్ డేస్ కాబట్టి ఈ డేస్లో అయితే నేను కంపల్సరీగా అయితే పెరుగన్నం తీసుకుంటాను. కొన్ని బాదం అయితే నానబెట్టుకున్నాను. ఇవన్నీ నా కోసం అయితే కాదు, ఒక ఫోర్ బాదం అయితే తింటాను. ఫాస్టింగ్ ఉంటే దాహం ఎక్కువగా వేస్తుంది, నోరు ఎండిపోతూ ఉంటుంది. అలా నోరు ఎండిపోకుండా దాహం వేయకుండా ఉండాలంటే అన్నం తిన్న తరువాత లాస్ట్లో కొద్దిగా యాలకుల్లో ఉండే గింజల్ని తీసుకొని నమలండి. ఇలా చేయడం వల్ల మనకి నోట్లో తేమ అనేది ఉంటుంది, దాహం అనేది అనిపించదు. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళే అనేసి ఏమీ కాదు, ఎండాకాలం వచ్చినప్పుడు మే నెలలో ఎవరికైనా గొంతు ఎండిపోతూ ఉంటే యాలకుల్లో ఉండే గింజలను అయితే నమిలి తినండి, మీకు గొంతు ఎండడం అనేది తగ్గిపోతుంది. sehri అయిపోయాక ఫజర్ నమాజ్ చదువుకొని కాసేపు అయితే నిద్రపోయాను. తర్వాత అయితే లేచి ఇలాగా ఖురాన్ అయితే చదువుకున్నాను. నైట్ డిన్నర్లో నేను మిల్లెట్ రైస్ తింటానని చెప్పాను కదా, అందుకనేసి ఇక్కడ కొర్రలను అయితే తీసుకున్నాను. ఈ కొర్రలు మనకి ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి, అందుకనేసి మార్నింగే నానబెట్టేస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ దాకా కొర్రలను అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ కొర్రలకి రెండున్నర లేదంటే మూడు గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి.
రైస్ మనకి కాస్త మెత్తగా కావాలంటే మూడు గ్లాసుల దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. మరీ మెత్తగా వద్దు అనుకున్న వాళ్ళు రెండున్నర గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని మీరు కుక్ చేసుకోండి. నాకు దాదాపు వన్ ఇయర్ నుంచి మిల్లెట్ రైస్ తినడం అయితే బాగా అలవాటైపోయింది. ఇప్పుడు ఎప్పుడైనా సరే నేను వైట్ రైస్ తిన్నానంటే కడుపులో మంటగా మళ్ళీ ఆకలిలాగా అనిపిస్తుంది. అదే మిల్లెట్ రైస్ తిన్నానంటే కడుపు నిండా అనిపిస్తుంది. అదే మిల్లెట్ రైస్ కొద్దిగా తిన్నా సరే స్టమక్ అంతా ఫుల్గా అనిపిస్తుంది, మంటగా ఏమీ అనిపించదు, బాగుంటుంది. అది నేను millet rice and white rice తిన్నప్పుడు చూసిన డిఫరెన్స్ అయితే. ఈవినింగ్ iftar కోసం డ్రై ఫ్రూట్ లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదైతే హెల్దీ లడ్డు కాబట్టి ఫస్ట్ అయితే ఖర్జూరాన్ని అయితే తీసుకున్నాను. బ్లాక్ ఖర్జూరం కాకుండా మామూలుగా నార్మల్ ఖర్జూరాన్ని అయితే తీసుకున్నాను. అందులో ఉండే సీడ్స్ అన్నిటిని తీసేసి ఇలాగ చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటే మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా జీడిపప్పుల్ని, బాదం పప్పుల్ని, గుమ్మడి గింజల్ని తీసుకున్నాను. అలాగే కొద్దిగా సన్ఫ్లవర్ సీడ్స్ని, ఎండు నల్ల ద్రాక్షను అయితే తీసుకున్నాను. కొద్దిగా బాదం పిసిని అయితే తీసుకున్నాను. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది, బాడీలో ఉండే హీట్ని అయితే బాగా తగ్గిస్తుంది. ఫస్ట్ అయితే కడాయిలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని బాదం పిసిని వేసుకొని ఫ్రై చేసుకోండి. మనం వడియాల్ని ఫ్రై చేసేటప్పుడు ఎలా మనకి ఉబ్బి క్రిస్పీగా ఉంటాయో అలాగే ఇవి కూడా కొంచెం ఉబ్బి మనకి క్రిస్పీగా ఉంటాయి. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తరువాత బాదంని, జీడిపప్పుల్ని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలాగ కట్ చేయకుండా మీరు అలాగే ఫ్రై చేసేసారంటే లడ్డు చుట్టడానికి అవి రావు. అందుకనేసి ఇలాగ సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేస్తూ ఉంటే నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని మరీ ఎక్కువగా అయితే ఫ్రై చేయకూడదు. నల్లగా ఆ విధంగా ఫ్రై చేశారంటే లడ్డు అంత టేస్ట్ ఉండదు. తరువాత గుమ్మడి గింజల్ని కూడా ఇలాగ సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు గుమ్మడి గింజల్ని వేసుకొని సన్ఫ్లవర్ సీడ్స్ని అయితే అలాగే వేసేస్తున్నాను. తరువాత ద్రాక్షని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. విత్తనాలు తీసేసిన ఈ ఖర్జూరాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మెత్తగా అయితే బ్లెండ్ చేసుకున్న ఈ ఖర్జూరాన్ని అయితే ఇలాగ నెయ్యిలోకి వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఈ ఖర్జూరంలోకి యాడ్ చేసేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఇలాగ ఫ్రై చేసేసుకోండి. ఇందులో బాదం పిసిని అయితే నేను యాడ్ చేయలేదు, అన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేశాను. ఇష్టం ఉన్న వాళ్ళు గసగసాలని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. మా ఇంట్లో అయితే లేవు, అందుకనేసి నేనైతే యాడ్ చేయలేదు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళైతే బాదం పిసిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే బ్లెండ్ చేసుకోండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి చపాతీ చేసే చెక్క పీట చెక్క కర్ర తీసుకొని ఇలాగా అయితే మెత్తగా పౌడర్ లాగా చేసుకుంటున్నాను. ఈ బాదం పిసిన్ పౌడర్ని ఈ ఖర్జూరంలోకి యాడ్ చేసుకుని ఒకసారి దీనంతా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంతో లడ్డూని చుట్టుకోవాలన్నమాట. చేతికి అంటుకోకుండా ఉండటం కోసం చేతికి కొద్దిగా నెయ్యినైతే అప్లై చేసుకోండి. ఇలాగా నెయ్యిని అప్లై చేశాక లడ్డూలను అయితే చుట్టుకోండి. iftar టైంలో ఆయిల్ ఫుడ్ అంటే బజ్జీలు, సమోసాలు, స్వీట్స్ ఇవన్నీ తినేదానికంటే ఇలాగ హెల్తీగా డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మార్నింగ్ అంతా ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ టైంలో iftar టైంలో ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది. అందుకనేసి నేనైతే ఇలాగ డ్రై ఫ్రూట్ లడ్డూనైతే చేసుకున్నాను.
అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల నాకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఈవినింగ్ iftar కోసం నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ ఫ్రూట్ని అయితే కట్ చేస్తున్నాను. మార్నింగ్ అంతా ఉపవాసం ఉంటాం కాబట్టి ఈవినింగ్ టైంలో ఇలాగా లిక్విడ్ ఎక్కువగా ఉండే ఫ్రూట్ని తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఈ వాటర్ మిలన్ ఫ్రూట్తో నేను జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అందుకనేసి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో ఉండే విత్తనాలన్నింటినీ తీసేసి ఇలాగ మిక్సీ జార్లోకి వేసుకొని ఇలాగ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే హెల్తీగా జ్యూస్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో అయితే షుగర్ని అస్సలు యాడ్ చేయట్లేదు. వాటర్ మిలన్ మనకి ఎలాగో స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఆ స్వీట్ అయితే సరిపోతుంది. బాదం పిసిని మార్నింగ్ వాటర్లో వేసి నానబెట్టేశాను. ఈవినింగ్ కల్లా ఇలాగా జల్లీలాగా అయితే ఫామ్ అయ్యింది. ఈ సమ్మర్లో ఈ బాదం పిసిని కంపల్సరీగా తీసుకోండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. వంటలో ఉండే వేడినంతా బాగా తగ్గిస్తుందనమాట. ఈ బాదం పిసిని జెల్లీని అయితే వాటర్ మిలన్ జ్యూస్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా సబ్జా సీడ్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది చెప్పాల్సిన పని అయితే లేదు, అందరికీ తెలిసిన విషయమే. సమ్మర్ వస్తే ప్రతి ఇంట్లో ఇలాగా సబ్జా సీడ్స్ అయితే ఉంటాయి. ఈవినింగ్ iftar కి ఇలాగా నా హెల్తీ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దీని అయితే నేను ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయట్లేదు. కూలింగ్ ఉన్నవి తీసుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి నేనైతే ఇక్కడ బయటే పెట్టేస్తున్నాను. iftar కి నా కోసం మా అమ్మ అయితే ఆష్ ప్రిపేర్ చేసింది. వీడియోని షూట్ చేద్దాం అనుకున్నాను, సారీ అండి కుదరలేదు. నెక్స్ట్ టైం అయితే వీడియోని షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. iftar కోసం కొన్ని పుచ్చకాయ ముక్కలను అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తరువాత డ్రై ఫ్రూట్ లడ్డు, బనానా అయితే తీసుకున్నాను. మీకు చూపించడం కోసం ఇక్కడైతే పెడుతున్నాను. ఇవన్నీ అయితే నేను తినను, ఎంత కావాలో అంత అయితే తింటాను. మా ఊర్లో మా iftar టైమింగ్ వచ్చి సాయంత్రం సిక్స్ ట్వంటీ. సాయంత్రం సిక్స్ ట్వంటీకి ఫాస్టింగ్ అయితే బ్రేక్ చేస్తాను. ఇలా నా iftar అయితే గడిచింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకుంటారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.